రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు భానుప్రకాష్. మనం ఈరోజు ఆదోని రీజన్లో ఉన్నాము. ఇక్కడ మనము VS Crop Care కంపెనీకి అత్యంత లాయల్ పర్సన్ ని ఒకరిని కలవడం జరిగింది, ఒక రైతుని కలవడం జరిగింది. ఎందుకు లాయల్ అంటున్నానంటే ఈ రైతు దాదాపు మూడు సంవత్సరాల నుంచి తను సాగు చేసుకున్న తోటలో గానీ, పత్తి చేనులో గానీ, వరి పంటలో గానీ దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం మందులు విఎస్ కంపెనీ నుంచి వాడడం జరుగుతుంది. అతనికి ఏ విధంగా మందులనేవి పనిచేస్తున్నాయి, ఎందుకు అతను ఎనభై నుంచి తొంభై శాతం ఈ మందులు వాడుతున్నాడు అనేది మనము రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరే?
నమస్కారం అన్న. నాగరాజు, సంతెగూడూరు మండలం, ఆదోని, కర్నూలు డిస్టిక్.
నాగరాజు. ఏ ఊరన్న మనది? మండలం? కర్నూలు డిస్టిక్. అయితే మీరు చెప్పండి, మీరు మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారన్న?
మేము అరవై ఎకరాలు సాగు చేస్తున్నాము.
అరవై ఎకరాలు చేస్తారు.
అరవై ఎకరాలు.
మొత్తం ఏ తోట ఎన్ని ఎకరాలు వేస్తారా?
ఈ సంవత్సరం పది ఎకరాలు మిరప వేసినాము, ముప్పై ఐదు ఎకరాలు పత్తి, మిగతాది కొద్దిగా గుత్తకు కూడా ఇచ్చినాము.
ఆహా
మేము సొంతంగా ఒక ముప్పై ఐదు ఎకరాలు పత్తి, పది ఎకరాలు మిరప, ఒక నాలుగు ఎకరాలు వరి మగాని వరి వరి వేసినాము.
ఆహా ఓకే, నాలుగు ఎకరాలు వరి చేస్తారు. ఓకే, మీరు చెప్పండి, మీరు మొత్తము మీరు వాడే మందులు విఎస్ కంపెనీ నుంచి వాడుతున్నారు కదా?
నేను విఎస్ కంపెనీ మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నా పత్తికి మిరపకి.
ఆహా ఓకే.
ఒక టెన్ పర్సెంట్ ఒకటే వేరేది అంతే, మొత్తం విఎస్ కంపెనీవే.
ఆహా ఓకే, మీరు తోటలో ఏ మందులు వాడుతారే?
నేను ఫస్ట్ నుంచి ఒక రౌండ్ ఒకటి లేదు, చిన్నగా ఉన్నప్పుడు మోనో కొడతాము, ఇంకా మిగతావన్నీ స్టార్టింగ్ వజ్రము అయిన తర్వాత ఈ పత్తికైతే డబల్ ఆర్స్ వాడుతున్నాము, మిరపకు వాడినాము, ఇది బ్రహ్మాస్త్ర వాడినాము, అది మంచి రిజల్ట్ వచ్చింది.
ఆహా ఆహా పత్తి. ఆహా ఆహా పత్తి పత్తి చేనులల్లో.
కా పత్తి చేనులో వాడినాము, మిరపకు వాడినాము, మిరపకు ఎక్కువ వాడినాను.
ఆహా కాటన్ గోల్డ్ మన పత్తిలో వాడారు.
అయినా కాటన్ గోల్డ్ వాడినాము, మంచి రిజల్ట్ ఉంది అది.
ఆహా
కాటన్ గోల్డ్ వాడినాం కదా, మంచి రిజల్ట్స్, బాగా ఏపుగా పెరిగింది, కాపు కూడా బాగా వచ్చింది కొమ్మ కొమ్మకి.
ఆహా
బా కాటన్ గోల్డ్ సూపర్, బాగా చేసింది పని.
ఓకే, మీరు పత్తి పంటలో చూసుకుంటే మీరు కాటన్ గోల్డ్ వాడిరు అంటారు కదా, దానివల్ల ఎటువంటి మీరు ఫలితాలు పొందిరే?
ఫలితాలు అంటే అది ఆకు ఆటిగా నిలబడిపోయిండే ఫస్ట్ వర్షాలకి, మళ్ళీ ఇది కొట్టిన కొట్టిన తర్వాత గ్రోత్ వచ్చింది బాగా, నా మనిషి ఎత్తు పెరిగింది అది.
ఆహా ఆహా అంతేనా?
నా మనిషి మనిషి ఎత్తు పెరిగింది.
మీరు మీరు వాడేటి అన్ని కంపెనీ ప్రోడక్ట్స్ వాడుతారు కదా, మీరు ఇప్పుడు దాదాపు ఎన్ని రోజుల చేను అది?
ఎనభై రోజుల పంట, ఎనభై రోజుల పంట
ఎనభై రోజుల పంట. అంటే మీకు ఎనభై రోజుల వరకు వచ్చింది కదా, అంటే ఈ ఎనభై రోజులలో మొత్తం వచ్చే క్రిమి కీటకాలు కానీ మీకు సైడ్ బ్రాంచెస్ కానీ అన్నీ, అంటే క్రిమి కీటకాలు మొత్తం నశించినాయని చెప్తారా ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల?
మొత్తం మళ్ళీ నశించడం వల్ల కదా మనకి ఏపుగా వచ్చి బాగా ఆరోగ్యంగా ఉండేది పైరు.
ఆహా
అందు గురించి మేము అదే ఇప్పుడు అదే కంపెనీ ఎందుకు కొడుతున్నామంటే మాకు పనితనం బాగుంది, అందువల్లనే ఇంకా అదే కంపెనీనే వాడుతున్నాము, లేకుంటే మేము వాడము కదా.
ఓకే, అదే అంటే దాదాపు మీకు ఎకరంకి ఎంత దిగుబడి వచ్చింది పోయినసారి?
ఏమంటే పోయినసారి కొద్దిగా వెనక నుంచి పెట్టిండు పత్తి, పది నుంచి పన్నెండు లాస్ట్, పన్నెండు క్వింటాలు అంటే పెట్టడమే లాస్ట్లో పెట్టినాము, ఏడో నెలలో పెట్టినాము.
ఆహా ఓకే.
ఈ సంవత్సరం అయితే ఆరో నెలలో పెట్టినాము.
ఆహా
ఈ సంవత్సరం ఇప్పటి వరకు బాగుంది, ఇంకా వాతావరణం పైన ఉంటుంది, వర్షాలు సక్రమంగా సరిగా మళ్ళీ ఎక్కువైతే కాయ దెబ్బతింటుంది, అది ప్రాబ్లం.
ఆహా
ఇప్పటికేం బాగున్నాయి పంటలు. ముందు వర్షాలు మామూలుగా పదహైదు రోజులు అవసరం పడితే ఏమి ఇబ్బంది లేదు, వారం నాలుగు రోజులు కొత్తరు పడితే రెండు కాయ దెబ్బతింటుంది.
పంటలు అయితే బాగున్నాయి.
ఆహా,
ఇప్పుడు పైరు మాత్రం ఆరోగ్యంగా వచ్చినాయి ఈ మందు కొట్టడం వల్ల.
ఓకే. అంటే ఓకే,
మాకు యాది కానీ నల్లి కానీ తామర పురుగు కానీ మొత్తం ఏం లేదు, బాగా పనిచేసింది.
అంటే మనకు పత్తి చేనులో ఎక్కువ శాతము పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, పచ్చ పురుగు, లద్దె పురుగు.
అన్నీ అది మన కాటన్ గోల్డ్ కొట్టినాక మొత్తం ఏమీ లేదు దాంట్లో. చేనులో పోతే అసలు దోమ కనపడదు, నల్లి కనపడదు, ఏం కన బాగా గ్రోత్ వచ్చింది.
ఆహా, ఓకే. అంటే మనకు ఈ మిరప తోట చూసుకుంటే ఎన్ని రోజులు అన్న ఇది?
ఇది మిరప తోట అరవై రోజులది, అరవై రోజులు.
అరవై రోజులు అదే.
ఏ ఇంకా బాగుంటుండే. ఇది వర్షాలు ఎక్కువయ్యి ఇప్పుడిప్పుడే తిరిగింది. మొన్న మొన్ననే ఇంకా ఇది వజ్రం కొట్టినాము.
అంటే ఫస్ట్ నుంచి ఏ వాడిరన్న మిరప తోటలో?
ఫస్ట్ ఒక రౌండ్ ఒకటే మోనో, తర్వాత ఇంకా సెకండ్ రౌండ్ ఇది ఏటీఎం కూడా కొట్టినాము. అది బాగా మంచి రిజల్ట్ ఉంది.
అంటే ఇత్తనం పెట్టిరా మీరు, నారు కొనుక్కొచ్చిరానే?
లేదు లేదు, ఇది ఇత్తుతాం మేము, ఇత్తుతాము.
ఇత్తిర్రు. అంటే ఇత్తి మనకు అరవై రోజులు అవుతుంది.
ఇత్తి అరవై రోజులు అవుతుంది.
ఆహా, ఓకే. అంటే మీరు ఏటీఎం వాడిర్రు, వజ్రా వాడిర్రు.
వజ్రం వాడినాను, డబల్ ఆర్స్ వాడినాము,
ఆహా, అన్ని అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చినాయా మనకు?
డబల్ పంచు, మొత్తం మంచి రిజల్ట్స్ ఉన్నాయి. బా బాగుంది.
ఓకే. అంటే మనకు ఇది అరవై రోజులది కదా, ఈ అరవై రోజుల్లో వచ్చే క్రిమికీటకాలు కూడా మంచిగా నశించినాయా మన తోటకి?
మంచిగా నశించినాయి.
మీకు వరి ఎన్ని ఎకరాలు చేస్తారా?
వరి నాలుగు ఎకరాలు
వరిలో ఏం వాడిరు?
వరిలోన గ్రాన్యువల్స్ వాడినాం మేము. ఇది
ఆహా, గ్రాన్యువల్స్ వాడిరు. దాని ఫలితం ఎట్లుంది?
అది బాగా పిలకలు బాగా వస్తుంది.
ఆహా,
పురుగు అది ఇది ఇది ఉల్లి కూడా అంటారు చూడు, అది కూడా బాగా కంట్రోల్ అవుతుంది.
అవును, ఉల్లికోట తెగులు.
ఆ తర్వాత పత్తిలో చివరి లాస్ట్కు బ్రహ్మాస్త్ర వాడుతున్నాము. లద్దె పురుగు, పచ్చ పురుగు, అయిన తర్వాత ఇది గులాబీ రంగు పురుగు కూడా దానికి కూడా పనిచేస్తుంది.
ఆహా ఆహా, గులాబీ రంగు పురుగు.
లాస్ట్ రౌండ్ వేస్తాము దాన్ని, ఒక రౌండ్.
ఆహా, బ్రహ్మాస్త్ర వాడిరా?
బ్రహ్మాస్త్ర లాస్ట్ ఇయర్ వాడినాము, ఈ సంవత్సరం మళ్ళీ లాస్ట్ ఇయర్ వేస్తాం దాన్ని.
లాస్ట్ ఇయర్ వాడిర్రు. ఆహా, లాస్ట్ లాస్ట్ దశలో వేస్తారన్నమాట.
లాస్ట్ రౌండ్లో, లాస్ట్ దశలో వేస్తాం. ఇంకా కొట్టలేదు, ఇంకా పది రోజులు ఇడిచి మళ్ళీ అది బ్రహ్మాస్త్ర వేస్తాము.
పది రోజుల తర్వాత బ్రహ్మాస్త్ర వేస్తారంటారు.
వేస్తే ఇంకా అది లాస్ట్ రౌండ్ కావచ్చు.
ఆహా, ఈసారి ఎంత దిగుబడి ఆశిస్తుర్రే పత్తి పంటల?
ఈసారి వాతావరణం బాగుంటే పదహైదు రావచ్చు, ఎకరా పదహైదు క్వింటాలు.
పదిహేను క్వింటాలు ఆశిస్తారు వాతావరణం మంచిగా ఉంటే.
అంటే వాతావరణం పైన ఉంటుంది, మంచిగా ఉంటుంది. వర్షాలదే ఎక్కువైతే కాయ దెబ్బతింటుంది, అంతే, ఏం లేదు.
ఆహా, మీరు ఈ మిరప తోటలో పోయినసారి ఎంత దిగుబడి తీసిరా?
పోయినసారి మాది పది క్వింటాలు నుంచి పన్నెండు క్వింటాలు వచ్చింది.
పది నుంచి పన్నెండు క్వింటాలు వచ్చింది ఎకరాకి.
పన్నెండు క్వింటాలు అంటే ఇది నాటు రకం సీడ్ కాదు, ఇది ఇది బ్యాడిగి వెరైటీ.
అదే
ఇది నీకు సీడ్ అయితే ముప్పై నలభై క్వింటాలు అంటారు కదా, అది కాదు ఇది.
బ్యాడిగి వెరైటీ. అవును.
ఇది మార్కెట్లో డిమాండ్ ఎక్కువ. ఇది డబ్బీ కడ్డీ, బ్యాడిగి డబ్బీ కడ్డీ అంటారు దీన్ని.
ఆహా, ఓకే.
నేను విత్తనం కూడా బయలు పొలానికి పండించి విత్తనం కూడా అమ్ముతాను నేను. విత్తనం కాయలు, ఇది నాటు వెరైటీ, ఇది బ్యాడిగి అని, సీడ్ కాదు ఇది.
అవునా?
ఇది రేటు కూడా ఎక్కువ, సీడ్ దానికి దీనికి ఎక్కువ రేటు.
దాదాపు పోయినసారి పది నుంచి పన్నెండు క్వింటాల దిగుబడి వచ్చింది.
పన్నెండు క్వింటాల వరకు వచ్చింది.
ఈసారి ఎంత ఆశిస్తారే?
ఈసారి రావచ్చు పదహైదు వరకు రావచ్చు, వాతావరణం బాగుంటే.
ఆహా.
అయితే మీరు వాడిన మందులు మన తోటలు కానీ?
ఇక్కడే ఉంది చూడు, నిన్న కొట్టినాము పురుగు మాడిపోయింది. ఇక ఇంకా
ఆహా, ఓకే, అవపడుతుంది అవపడుతుంది.
కనబడుతుందా?
నిన్ననే కొట్టిరా మీరు?
నిన్ననే కొట్టినాము, అప్పుడేగా మాడిపోయింది చూడుగా.
ఓకే, అవును, దీని మీదనే మాడిపోయినట్టు అవపడుతుంది మంచిగా.
ఇది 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 ఇదిగా పురుగుగా.
ఓకే, అయితే మీరు చూసుకుంటే మిరప తోటలో కానీ, పత్తి చేనులో కానీ, వరి పంటలో కానీ మీరు ఆశించిన ఫలితాలు అనేవి వస్తున్నాయా?
ఆశించిన ఫలితాలు వచ్చి రావడం గురించే నేను మూడేళ్ళ నుంచి ఈ కంపెనీ మందులు కొట్టేది.
ఆహా
లేకుంటే నేను మళ్ళీ వేరే కంపెనీ ఈ పని చేయకుంటే వేరే కంపెనీ తెచ్చి కొడుతుంటే, నాకు పని చేసింది కాబట్టి దీన్నే వాడుతున్నాను నేను.
ఆహా, ఓకే. దాదాపు మీరు వాడుతున్న మందులన్నీ దాదాపు ఎనభై తొంభై శాతం ఈ కంపెనీ మందులే వాడుతారు.
ఎనభై ఎనభై తొంభై శాతము విఎస్ కంపెనీదే.
ఆహా, మీరు వేరే రైతులకు చెప్పారా అనే ఎప్పుడన్నా, అంటే నేను ఇది వాడుతున్నా మంచిగా పని చేస్తుందని?
మళ్ళీ నా మా చేను పక్కలో అడుగుతారు యాది కొట్టినామని అడిగితే చెప్తున్నా.
ఎందుకంటే మీరు పెద్ద రైతు కదా, మీ మాట నలుగురు వింటారు కదా.
అది వాళ్ళు కూడా వాళ్ళకి తెలుసు, ఎవరు ఎట్లా ఊరికే చెప్పురు అని తెలియదు కదా, తెలుసు కదా వాళ్ళకి.
అవును.
ఊరికే ఏదో చెప్పురు అని వాళ్ళు పెద్ద రైతులు మంచిగా కొడతారు, ఏం కొట్టినారు అని అడుగుతారు. కింద మా ప్లాట్ కింద పిల్లోడు వేరే వేరే కొట్టినాను పని చేయలేదని చెప్పినాడు.
అవును. ఆహా ఆహా
చెప్పినామన్న యాది కొట్టినా అంటే ఇది ఏటీఎం కొట్టినానని చెప్పినా, నేను కొట్టిన మందులని చెప్పినా నా పిల్లోనికి.
ఆహా. ఆయన ఆయన ఏ విధంగా స్పందించారు? ఆయన మంచిగా ఉందన్నాడా?
ఆయన నీది బాగుంది, నాదేమి ఇట్లా ముడత పోలేదని మొన్ననే అన్నాడు, ఆడినాడు.
అడిగిండు. మీరు చెప్తే మీరు అది తెచ్చి కొట్టుకోండి.
వాళ్ళు తెచ్చుకోవచ్చు, వాళ్ళ ఇష్టం, నేను చెప్పేది చెప్పినా అంతే.
అదే అదే మీరే మీరైతే చెప్పేది చెప్పారు. సరే, ఓకే అండి. మీరు మొత్తం సంతోషమే కానీ దాదాపు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు అంటే
సంత సంతో సంతోషం అన్న, సంతోషమే.
ఓకే.
మేము మీ వీడియో కూడా మేము ఎందుకు పని చేసాము పని చేయకుంటే?
మీరు ఈ వీడియో చూస్తున్న రైతులకి ఏమని చెప్తారు?
వాళ్ళు ఒకసారి కొట్టినారంటే వాళ్ళే ఇంకా రైతుకి వాళ్ళే చెప్తారు, ఇంకా మనం మనం ఏం చెప్పేది అవసరం లేదు.
ఆహా,
ఇప్పుడు వాళ్ళేం నీకేమి ఇదేం ఒకేసారి నాలుగైదు రౌండ్లు ఏం కొట్టం కదా, ఒక రౌండ్ కొడితే వాళ్ళకే తెలుస్తుంది.
అవును. ఆహా,
పని చేసే వాళ్ళే నలుగురు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను, పని చేసింది కాబట్టి చెప్తున్నా.
అవును.
వాళ్ళు పని చేసే వాళ్ళు వేరే వాళ్ళు అడిగితే చెప్తారు.
ఓకే.
పని చేయకుంటే కూడా మేము అట్లా రైతులు చెడిపోక రాదు. నేనేం కంపెనీలో లేను, నేను రైతు కదా.
అవును.
ఇంక నేను రైతు నమ్మకం బట్టి ఎవరైనా కొట్టినారనుకో వాళ్ళకి ఒక రౌండ్కి తెలిసిపోతుంది పని చేసిందే లేదనేది. నాకంటే పక్కన నైంటీ పర్సెంట్ పని చేస్తుంది, కొడుతున్నా.
ఓకే ఓకే, అంతా మీరు సంతోషమే అయితే.
సంతోషమే, సంతోషమే.
ఓకే.
మీరు ఇట్లా వస్తున్నామంటే నేను మీకన్నా ముందు వచ్చి ఉన్నాను పొలాల్లో, ఎందుకంటే నలుగురు రైతులకు తెలుసాలని తెలుసు కదా వాళ్ళు.
ఆహా,
ఇప్పుడు ఎవరైనా కానీ మంచి మందులు కొట్టుకుంటే రైతులు బాగుపడతారు కదా.
ఓకే. సో మీరే విన్నారు కదా, ఈ రైతు తన అరవై ఎకరాల సాగులో ఏ విధంగా VS Crop Care అనే మందులు వాడుతున్నాడో. తను ఏం చెప్తున్నాడంటే తన వరి పంటలో కానీ, పత్తి చేనులో కానీ, మిరప తోటలో కానీ ఎనభై నుంచి తొంభై శాతం వరకు VS Crop Care మందులు అనేది వాడడం జరుగుతుంది. ఎందుకు వాడుతున్నాడు అన్న అతను అడిగితే దాదాపు మూడు సంవత్సరాల నుంచి అద్భుతమైన రిజల్ట్స్ అతనికి ఇస్తున్నాయని చెప్తున్నాడు. సో మీ పత్తి చేనులలో కానీ, మీ మిరప తోటలో కానీ, మీ వరి పంటలో కానీ ఆరోగ్యకరంగా మార్చుకోవాలనుకుంటే మీరు కూడా VS Crop Care మందులు ఖచ్చితంగా వాడొచ్చు. ఈ మందులు వాడడానికి కిందున్న నెంబర్ని సంప్రదించండి. ధన్యవాదములు.